Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో ఒక టెంపుల్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. లాస్ట్ వీక్ సాటర్డే తీసిన వ్లాగ్ అండి ఇది. లాస్ట్ సాటర్డే అయితే మేము పెంచలకోన అయితే విజిట్ చేసాము. నెల్లూరు డిస్టిక్ అండ్ పెంచలకోన అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. చాలా టూరిజం ప్లేస్ కూడా ఇది. ఇక్కడైతే పెంచల నరసింహస్వామి కొలువై ఉంటారు. ఇక్కడ స్వయంగా ఇక్కడైతే వెలిసారు పెంచల నరసింహస్వామి. చాలా మహిమ గల దేవుడు అండి. ఆల్మోస్ట్ ఇక్కడ ఉండే వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది. ఇక్కడైతే మేము ఇంటి దగ్గర అయితే కార్లో అందరం స్టార్ట్ అయిపోయాము. మధ్యలో అయితే వ్యూ అయితే చాలా బాగుంది అండి. ఆ రోజు క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. ఇక్కడైతే ఈ విధంగా ప్లాట్ అక్కడ ఉండే ఏరియాస్ అన్నిట్లో ఆల్మోస్ట్ ప్రతి చోట ప్లాట్లు అయితే వేసేస్తున్నారండి. ఇప్పుడు అంత బాగా డెవలప్ అయిపోయింది ఏరియా మొత్తము. ఇక్కడ పొదలకూరు వరకు అయితే మేము ట్రావెల్ చేసి అక్కడైతే ఆగాము. అక్కడ వచ్చేసి టెంపుల్కి సంబంధించిన అన్ని వస్తువులు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మేమైతే ఇక్కడ పూజకు కావాల్సిన సామాన్లు, పూలమాలలు, పండ్లు, అన్నీ దేవుడికి సంబంధించిన సామాన్లు అన్నీ అయితే ఇక్కడ పర్చేజ్ చేసాము. ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ పూజకు కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి అండ్ రీజనబుల్గా కూడా ఉంటుందండి. అవన్నీ అక్కడ తీసేసుకున్నాం.
ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుందండి. ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది. నెల్లూరు సైడ్ కొంచెం వర్షాలు పడతా అట్లా ఉంది ఈ మధ్య. సో అందుకని క్లైమేట్ కూడా సూపర్గా ఉంది. ఇవైతే ఈ చెట్లు మీకు ఐడియా ఉన్నాయండి, జామాయిల చెట్లు అంటారు. ఆల్మోస్ట్ ఇవి ఒక 10 ఇయర్స్ 12 ఇయర్స్ వేసేసి అలాగే పెంచుతూ ఉంటారు అవి. ఆ తర్వాత అనేది అవి కొడుతుంటారు. ఎవరికైనా తెలుసుంటే కమెంట్ చేయండి. ఇక్కడైతే మేము ఆల్మోస్ట్ పెంచల చూడండి, పైన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి అని చెప్పేసి ఆర్చ్ బోర్డు వేసున్నారు కదా. ఆల్మోస్ట్ లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇక్కడ నుంచి ఇంకా అన్నీ మనకి అడవిలాగా ఉంటుందండి. సైడ్స్ చుట్టూరు అంతా అడవి అనమాట ఇది. ఇక్కడైతే పులులు అన్నీ కూడా, జంతువులు అన్నీ కూడా ఉంటుంటాయి. మనకు అన్నీ వేసుంటారు, బోర్డ్స్ వేసుంటారు. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మనకి ఇక్కడ నుంచి అన్ని యారోస్ కానీ ఇన్స్ట్రక్షన్స్ కానీ టెంపుల్కి వెళ్ళే దారి అవన్నీ కూడా మనకి చూపిస్తూ ఉంటుంది. చూడండి, ఇదైతే ఎంట్రన్స్. ఇంకా ఆల్మోస్ట్ పెంచల స్వామి దగ్గరకైతే వచ్చేసాము, టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము. ఆర్చ్ అయితే ఈ విధంగా ఉంటుంది. లోపలికైతే ఎంట్రన్స్ ఈ విధంగా లోపలికి వెళ్ళాలి. వెళ్ళాక ఇక్కడ వెహికల్స్కి అయితే పార్కింగ్కి మనీ పే చేయాలా. మనీ పే చేశాక మనకి పార్కింగ్ అనేది ఇస్తారు. అక్కడ మనీ పే చేసాము. ఇక్కడ పార్కింగ్ అయితే ఇక్కడ వాచ్మెన్తో మేము మాట్లాడుతున్నాం పార్క్ చేసేదానికి. లోపల రిషి అయితే చూడండి ఇక్కడ పిలుస్తున్నాడు వాచ్మెన్ని, రండి రండి అని చెప్పేసి. వాడైతే అస్సలు కామ్గా ఉండడండి, గోల గోల చేసేస్తూనే ఉంటాడు. ఫుల్ ఎంజాయ్ చేస్తాడు మెయిన్ బయటికి వెళ్తే. తర్వాత అయితే లోపలికైతే ఇలా ఎంట్రన్స్ అయిపోయి కార్ అయితే మేము పార్క్ చేసేసుకున్నాము.
ఎక్కువ రష్ కనుకుంటే ఇట్లా ఇంత లోపలికైతే అలో చేయరు వెహికల్స్. ఆ రోజైతే కొంచెం తక్కువ మెంబర్సే ఉన్నారు, అందుకని లోపలికి బాగా అలో చేశారు మమ్మల్ని. లోపలే పార్క్ చేసాము కారు కూడా. చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో. చుట్టూరు కొండలు ఉంటాయండి, మధ్యలో టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకత అదే అండి, కొండలండి, చుట్టూరు కొండలు ఉంటాయి. అక్కడ నుంచి వాటర్ ఫాల్స్ కూడా ఉంటుంది. ఇక్కడ 7 కిలోమీటర్స్, ఇక్కడ నుంచి 7 కిలోమీటర్స్ ఆల్మోస్ట్ కొంచెం కొండలపై నుంచి వెళ్తే వాటర్ ఫాల్స్ చాలా సూపర్గా ఉంటాయండి. చాలామంది విజిట్ చేయడానికి కూడా వస్తుంటారు ఇక్కడ, టూరిజం ప్లేసెస్ లాగా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అదైతే ఆంజనేయ స్వామి టెంపుల్. ఇదైతే మెయిన్ పెంచల నరసింహస్వామి టెంపుల్ అండి. ఓన్లీ బయట వరకే తీసాను, లోపలికి ఎంట్రన్స్ అయితే లేదండి, కెమెరాస్ అలో చేయలేదు. మేము దర్శనం అయితే చేసేసుకొని చాలా బాగా దర్శనం అయితే అయింది ఆ రోజు. అయ్యాక ఇక్కడైతే ఇక్కడ పెంచల నరసింహస్వామికి కళ్యాణం అయితే జరుగుతుంది. ప్రతిరోజు కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణంకి ఇక్కడ అటెండ్ అయ్యాం మేము. లాస్ట్లో హారతి అయితే ఈ విధంగా ఇస్తున్నారు. ఆల్మోస్ట్ నలుగురు పూజారులు అయితే అక్కడ కళ్యాణం అయితే జరిపిస్తున్నారు. చాలా బాగా జరిగిందండి దర్శనం కానీ కళ్యాణం అన్నీ చాలా బాగా చూసాము. తర్వాత అయితే అక్కడ దర్శనం చేసేసుకున్నాక చూడండి వాటర్ ఫాల్స్ ఇక్కడ నుంచి పైన కొండల మీద నుంచి వాటర్ పారుతూ వస్తుంటాయండి. చాలా స్వచ్ఛమైన వాటర్. చూడండి పైన చూడండి పాలలాగా వాటర్ అయితే చూడండి ఏ విధంగా వస్తున్నాయో. అక్కడైతే దర్శనం చేసేసుకున్నాక ఇక్కడ రైట్ సైడ్ స్ట్రైట్గా వస్తే మహాలక్ష్మి అమ్మవారి దర్శనం అయితే ఉంటుంది. ఇది కోనేరు అండి. ఇక్కడ ఏదైనా మొక్కుబళ్ళు అవన్నీ ఉండేవాళ్ళు ఇక్కడ కోనేరు దగ్గర తలనీలాలు అవన్నీ ఇచ్చేసేసి కోనేరులో మునుగుతారు. చాలా బాగుంటుందండి కోనేరు కూడా. ప్రజెంట్ అయితే మేము వెళ్ళలేదు, ఇంకొకసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడైతే మంకీస్ చాలా ఉంటాయండి. ఆల్మోస్ట్ మనకి ఏదైనా బనానాస్ అవన్నీ కనుక కనిపిస్తే ఆల్మోస్ట్ మన దగ్గరకు వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ రిషి చూడండి పరిగెత్తూనే ఉన్నాడు. వాడైతే అందరూ ఉంటే ఫుల్ ఎంజాయ్ చేస్తాడండి అసలు. ఈ విధంగా అమ్మవారి టెంపుల్ లోపలికి కూడా వెళ్ళేసి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా బాగా దర్శనం అయితే జరిగిందండి. అక్కడ తెలిసిన పూజారి అయితే ఉన్నారు, బాగా పూజ అయితే చేయించుకున్నాము. చేయించుకునేసి ఈ విధంగా బయటకైతే వచ్చేసి కూర్చున్నాము. ఇక్కడ కూర్చున్నాక ఇక్కడ ఈ చెట్టు అయితే రావి చెట్టు అంటారండి దీన్ని. ఇక్కడ అందరూ వచ్చేసి రెడ్ కలర్ క్లాత్తో కట్టున్నారు కదా, ఇవి వచ్చేసి పిల్లలు లేని వారు ఎవరైనా అమ్మవారికి మొక్కుకునేసి ఇక్కడ రెడ్ కలర్ క్లాత్లో రాయి కానీ ఆర్ఎల్స్ ఉయ్యాల కానీ కట్టేసి ఈ విధంగా చెట్టు కడతారు. ఆ విధంగా కడితే పిల్లలు పుడతారనేది ఇక్కడ వాళ్ళ నమ్మకం. అందుకని చెప్పేసి ఆ విధంగా కట్టారు. ఇక్కడైతే మేము కూర్చునేసి ప్రసాదం తినేసి మళ్ళీ ఇంకైతే బయటకు వచ్చేస్తున్నాము. ఇక్కడ నుంచి వచ్చేసి మేము ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా వెళ్ళేసి అక్కడ కూడా పూజ చేయించుకునేసి దర్శనం చేసుకునేసి అయితే వచ్చాము. తర్వాత పులిహోర ప్రసాదం కూడా తీసుకునేసి తినేసామండి. తర్వాత ఇంకొంచెం ముందుకు వస్తే రాజేశ్వరి మాత టెంపుల్ అయితే ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ రాజేశ్వరి మాత అమ్మవారు కూడా వచ్చున్నారంట. ప్రజెంట్ అయితే ఇక్కడ ఫారినర్స్కి ఆమె ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారంట మాతాజీ గారు. ఇక్కడైతే చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి ఈ టెంపుల్ అయితే. చాలా ఎలిగెంట్గా అంతా గ్రీనరీ ఉంటుంది. నువ్వు చుట్టూరు మీరు ఎటు సైడ్ చూసినా కూడా అంత గ్రీనరీ కనిపిస్తుంది. ఇది అయితే చాలా చూడదగ్గ ప్లేస్ అండి. ఎవరైనా విజిట్ చేయకపోతే కంపల్సరీ వచ్చి విజిట్ చేయండి. ఇలాంటి టెంపుల్స్ మనం చూసినా కూడా మన మనసు కానీ అదంతా కూడా చాలా ప్లెజెంట్గా మారిపోతుందండి. ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే వస్తాయి మనం టెంపుల్కి వెళ్తే. ఇక్కడ వచ్చేసి లలితామాత అమ్మవారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళంగానే అక్కడ కూడా ఒక ఆర్చ్ లాగా వస్తుంది. అక్కడ వచ్చేసి రాజేశ్వరి మాత అమ్మవారు స్టే చేసే హౌస్ కూడా ఉందండి ఇక్కడ. బట్ మనల్ని ఎవరిని అయితే లోపలికి అలో చేయరు. ఇక్కడ గోశాల, కోనేరు అవన్నీ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు. లోపలికైతే ఏ టైంలో అంటే ఆ టైంలో అలో చేయరు. మేము ఆల్మోస్ట్ ఇక్కడికి వెళ్ళే టైంకి ఆఫ్టర్నూన్ టైం అయింది. అప్పుడైతే అలో చేయలేదు. ఈ విధంగా ఆర్చ్ ఉంది. ఇక్కడ నుంచి లోపలికి ఎంట్రన్స్ అండి. మాతాజీ అమ్మవారు హౌస్లోకి ఎంట్రన్స్ ఇక్కడ ఉంది చూడండి. ఈ ఎంట్రన్స్ లోపల, బట్ ఇది ప్రొహిబిటెడ్ ఏరియా, అందరికైతే అలో లేదు. తర్వాత ఇటు నుంచి ఇంకా లెఫ్ట్ వెళ్ళంగానే స్ట్రైట్గా కొంచెం ముందుకు వెళ్తే లలిత అమ్మవారు అండ్ శివయ్య అండ్ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అండి. చాలా పెద్ద టెంపుల్. లోపలికైతే ఇది ఎంట్రన్స్. లోపలికైతే మన టెంకాయలు కానీ పూలు కానీ అవన్నీ ఏవి అలో లేదండి, అలో చేయరు అక్కడ. బయట మనకి వినాయకుడు ఉన్నాడు. వినాయకుడి దగ్గర మాత్రమే మనం కొట్టుకునేసి లోపలికి వెళ్ళాలి. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఓన్లీ దర్శనం మాత్రమే అక్కడ అలో ఉంటుంది. ఇంకా అక్కడ ఇంకేది చెయ్యరు. అక్కడ టెంకాయలు కానీ అవన్నీ మనం కొట్టేదానికి వీలు లేదండి. చూడండి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఆల్మోస్ట్ అయితే ఒక 30 to 40 మెట్లు అయితే ఉంటాయి పైకి. ఈ టెంపుల్ లోపలైతే అసలు చాలా బాగుంటుందండి. అక్కడ మెడిటేషన్ చేసుకునేదానికి కానీ చాలా పీస్ఫుల్గా, చాలా సైలెంట్గా చాలా బాగుంటుంది. చాలా మనశ్శాంతిగా ఉంటుంది. లోపలికి వెళ్ళంగానే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే వస్తుంది. దర్శనం చేసేసుకునేసి ఈ విధంగా బయటకైతే మేము వచ్చేసాము. బయటకు వచ్చాక అక్కడ ఒక చెట్టు కింద నవగ్రహాలు కూడా ఎదురుగా చెట్టు కింద నవగ్రహాలు కూడా ప్లేస్ చేస్తున్నారు. తర్వాత అయితే మేము ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఎవరైనా పెంచలకోన విజిట్ చేయకపోతే కంపల్సరీ వెళ్ళి విజిట్ చేయండి. Thank you for watching my video.